Square
బాగుంది మ్యాటు, చాలా బాగుంది. ఫుల్ జోక్స్, మొత్తం నవ్వుకోవడమే సినిమా అంతా.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు.
చాలా బాగుంది, చాలా బాగుంది. అది సాంగ్స్ కూడా అన్నీ బాగున్నాయి. బాగుంది, కొత్తగా ఉంది, బాగుంది. బాగా మళ్ళీ ఇప్పుడే సినిమా ఇప్పుడే చెప్తే అంత. చాలా బాగుంది అన్న, చాలా బాగుంది.
అన్న సినిమా అంతే. ఏంటి గోవా ఎపిసోడా? సినిమా మొత్తం కావాలన్నా కదా, ఇంకేం ఎపిసోడ్ ఉంటుంది?
సో అంటే మ్యాడ్కి మించిందన్న?
వన్కి దీనికి కంపేర్ చేయకూడదు బ్రో. వన్ సపరేట్ జోనర్, ఇది సపరేట్ జోనర్. వన్కి దీనికి కంపేర్ చేస్తే అసలు బాగోదు అసలు.
మరి ఇట్లా కామెడీ ఎట్లుందన్న?
కామెడీ అయితే జస్ట్ చెప్పాను కదా బ్రో, స్టోరీ అంటే నవ్వుకోవడానికి రావాలంతే సినిమా అంటే.
కామెడీకి లాజిక్ ఉందా, లాజిక్ లేకుండా ఉందా?
లాజిక్ ఉంటుంది బ్రో, లాజిక్ లేకపోతే కామెడీ ఎందుకు అయ్యిద్ది? కామెడీ మొత్తం బాగుంది.
సో మన పెళ్లి ఎపిసోడ్ ఎట్లుంది?
ఫస్ట్ హాఫ్ అంతా పెళ్ళి ఎపిసోడ్తో నవ్వుకోవాలి, సెకండ్ హాఫ్ అంతా గోవా ఎపిసోడ్తో నవ్వుకోవాలి అంతే.
అంటే వేరే ప్రీవియస్
సునీల్ గారి క్యారెక్టర్ హైలైట్, చాలా బాగుంది సునీల్ గారి అయితే సూపర్.
మూవీస్ ఏమైనా చూసినట్టు అనిపించిందా? ఫ్రెష్గా ఉందా?
లేదు లేదు, అంటే చెప్పాను కదా బ్రో, కంప్లీట్ స్టోరీ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు, జస్ట్ స్ట్రెస్ రిలీఫ్ అంతే. నవ్వుకోవడానికి రావాలి, ఎంజాయ్ చేయాలి, వెళ్ళిపోవాలి సినిమా.
బాయ్ ఎవరు? బాయ్ అన్నారు కదా, బాయ్ బాయ్.
బాయ్ అంటే బాయ్ అన్నారా?
సునీల్ కదా బ్రో, బాయ్ అంటే బాయ్ అంటే బాయ్. అనుదీప్ క్యారెక్టర్ ఉంది, గెస్ట్ రోల్ కదా అంతే. Okay bro, thank you, thank you.